బీసీ విద్యార్థి ఉద్యమంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుత రాజ్యసభ సభ్యులు ఆనాటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య నాయకత్వంలో ఎస్వి యూనివర్సిటీ ఇన్ఛార్జిగా ఉండి బీసీ విద్యార్థుల సమస్యల పట్ల సానుకూలంగా స్పందిస్తూ పరిష్కరిస్తూ తెలుగుదేశం పార్టీ విద్యార్థి విభాగంలో క్రియాశీలకంగా పనిచేస్తున్నటువంటి నాకు అప్పటి తెలుగుదేశం పార్టీ పట్టణ కమిటీలో ప్రచార కార్యదర్శిగా జన్మభూమి కమిటీ సభ్యులుగా పనిచేస్తున్న నాకు ప్రస్తుత శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి కృష్ణారెడ్డి గారి యూనిట్ మూడు నాలుగు వార్డులు ఇన్ఛార్జిగా నియమించినందుకు వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను అని దేవరాల సురేష్ తెలిపారు.
ఏమైనా సమస్యలు ఉన్నాయా? సమస్య ఏమి లేదా? అంతా బాగానే ఉంది. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం, కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం, కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం, కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం, కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం. మా దేవరాల సురేష్ అన్నని మూడు నాలుగు వార్డు యూనిట్ ఇన్ఛార్జిగా నియమించినందుకు మా ఎమ్మెల్యే అయినటువంటి కావ్య కృష్ణారెడ్డి గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాము. మూడు నాలుగు వార్డు తరఫున తెలుగుదేశం పార్టీ.
సుపరిపాలనలో తొలి అడుగు మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశానుసారం మన శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి కృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు మూడో వార్డులో తెలుగుదేశం పార్టీ తరఫున సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ముఖ్యంగా మన మన తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మాన్యశ్రీ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి నాలుగోసారి ముఖ్యమంత్రి అయిన పిదప మాటకు కట్టుబడి మూడు వేల రూపాయలు ఉన్న పెన్షన్ పథకాన్ని నాలుగు వేల రూపాయలకు పెంచడం జరిగింది. అదేవిధంగా తల్లికి వందనం పథకంలో ఎంతమంది పిల్లలుంటే గత ప్రభుత్వంలో మాదిరి కాకుండా ఎంతమంది పిల్లలుంటే అంతమందికి పదిహేను వేలు, ముప్పై వేలు, నలభై వేలు ఈ విధంగా వేయడం జరిగింది. అంతేకాకుండా ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం ఆగస్టు పదిహేను నుంచి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కూడా ఏర్పాటు చేయబడుతుంది. అదే కాకుండా నిరుద్యోగ యువతకు పదహారు వేల మూడు వందల నలభై ఏడు డిఎస్సి పోస్టులకు నోటిఫికేషన్ కూడా విడుదల చేయడం జరుగుతుంది. అంతేకాకుండా రైతు భరోసా పథకాన్ని కూడా ఈ నెలలో మాన్యశ్రీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు లో- లో- యువ నాయకులు లోకేష్ గారి ఆధ్వర్యంలో విడుదల చేయడం చేయడం జరుగుతుంది. ఇంకా ఈ ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే, విద్యార్థి ఉద్యమంలో ఆర్ కృష్ణయ్య గారితో క్రియాశీలకంగా పనిచేసినటువంటి నన్ను తెలుగుదేశం పార్టీలో టిఎన్ఎస్ఎఫ్ విద్యార్థి విభాగంలో క్రియాశీలకంగా పనిచేస్తూ తెలు క్రియాశీలకంగా పనిచేస్తూ పట్టణ కమిటీలో ప్రచార కార్యదర్శిగా పనిచేస్తున్న నన్ను మన శాసనసభ్యులు గౌరవనీయులు పూజ్యులు శ్రీ కావ్య కృష్ణారెడ్డి గారు గుర్తించి కావలిపట్టణానికి రెండో యూనిట్ ఇన్ఛార్జిగా, అనగా మూడు నాలుగు యూనిట్ ఇన్ఛార్జీలుగా నియమించినందుకు మన ఎమ్మెల్యే గారికి మా మూడో వార్డు తెలుగుదేశం పార్టీ తరఫున, అదేవిధంగా పట్టణ తెలుగుదేశం పార్టీ తరఫున అందరూ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం, కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం, కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం.
జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్.